జై గురుదేవ్ దత్త. ఓం నారాయణ ఆది నారాయణ. మాట: అయ్యా, ఇది మనసు పట్టుపరుపు కోరింది కనుక ఈ పరుపు ఏర్పాటు చేశాను, దీని తిక్క కుదిరింది. బాట: శ్రీ స్వామివారు సుమారు 13 సంవత్సరాలు అనేక ప్రాంతాలు, పుణ్యక్షేత్రాలు తిరిగి మహాత్ములను దర్శించి మద్రాసు నగరానికి వచ్చి అక్కడి హైకోర్టు మెట్ల మీద పడుకొని నిద్రలేచి ఉన్మత్తావస్థను విడిచి ఆకలితో కోర్టుకు పక్కనే ఉన్న వేరుశనగ మిల్లు దగ్గరకు వెళ్ళి, అయ్యా ఆకలిగా ఉంది, కాసిన్ని వేరుశనగ పప్పులు పెట్టమని అడిగారు. ఆ మిల్లు యజమాని పప్పును బయటకు తీసుకువెళ్లకుండా ఆకలి తీరే వరకు లోపలే ఉండి తినమన్నాడు. తొలిసారి దైవ స్వరూపానికి తిండి పెట్టిన ఆ యజమాని ఎంత అదృష్టవంతుడో కదా. స్వామి పప్పు తిని దగ్గరలో ఉన్న సముద్రపు నీటిని తృప్తిగా తాగి స్మితపడ్డారు. ఉప్పు నీటిని తాగి ప్రాణాలతో జీవించటము మహాత్ములకే సాధ్యం. అందుకే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మహాత్ములు దివ్యులు. గోతాన్ని గోచిగా మరియు తలకు చుట్టుకొని స్వామి మద్రాసు వీధుల యందు యథేచ్ఛగా తిరుగుతూ ఒక చోట పట్టుపరుపులని చూశారు. వెంటనే పరుపు మీద పడుకోవాలని కోరిక కలిగింది. అది కలిమాయగా గ్రహించిన స్వామి దానికి తగిన బుద్ధి చెప్పాలని ఊరి బయటకు వెళ్ళి నాగజముడు ముళ్ళును పాన్పుగా పరచి దాని మీద పడుకొని దొర్లుతూ కుదిరిందా నీ తిక్క కుదిరిందా అంటూ ఉంటే ఒక ముళ్ళు కూడా కుచ్చుకోలేదు, రక్తం రాలేదు. ఇటువంటి చర్యలు సామాన్యులకు అసంభవం అంటారు. మనము త్రికరణ శుద్ధితో మంచిగా జీవిస్తూ దైవత్వాన్ని పొంది స్వామి చూపిన బాటలో పయనిస్తూ సమాజానికి మార్గదర్శకులుగా నిలవవచ్చు. సర్వమత సమానత్వ భావనను నేర్పించిన జన్మ చరితార్థనను నొందించుచు కోరుకోవచ్చు.
చేదేంది?
కోర్కెలు కలగటం, అవి తీవ్ర రూపం దాల్చి మనశ్శాంతి లేకుండా చేయటం సహజత్వము.
ఇప్పుడేంది? కాఫీనా? నీ కడుపులో
వాటిని దైవస్మరణతో అదుపులో ఉంచుకొని ఉన్నదానితో సంతృప్తి చెందుతూ సుఖంగా దీవించటం దైవత్వం.
కడుపు తీపి కూడా చేదుగా మార్చుకునేది నువ్వు.
ఓం నారాయణ ఆది నారాయణ.